లవ్వా?
అవును.
ఇదండి సంగతి. టీవీ నాది, రిమోట్ ఆడిది, కారు నాది, డ్రైవర్ ఆడు, సొమ్ము నాది, శోభనం వాడికా.
అవును, నిజం. అవును.
ఆ లవ్ అంటే లవ్, దాన్ని లవ్ అనరు, ఒంట్లో కొవ్వు అంటారు.
ఆ అది నీకెక్కువయ్యే గానికి ఇద్దరే తిరుగుతున్నావు మా ఇంటి చుట్టూ నువ్వు.
ఆడి దగ్గరే ఉందో మా దగ్గర అదే ఉంది.
ఏమిటో అడే
డబ్బు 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 డబ్బు. ఆ మాటకొస్తే ఆడికంటే ఎక్కువ నాకే ఉంది ఆస్తి.
ఏమిటి? ఓహో,
ఇవాళ ఎంతవరకు తీసుకోండి, రేపు మీ అమ్మని పంపండి చెక్కిస్తా.
ఏమే నాదే నా పేరు చెప్పండి.
మీ ఇద్దరికి ఒక్కసారి పెడతా.
ఏమిటి అలారా దారికి
దండం దండం దండం. ఎందుకు కొడుతున్నా? మీ అమ్మని చెక్కటమా? మీ అమ్మని చెక్కేవాడు ఈ ఊర్లో ఉన్నాడా?
లేడు.
మరి ఏంటండి తమరందై
ఆ రాంబాబు గారే చెక్కలేక వదిలేశాడు.
ఆ
ఏం
State Bank of India cheque.
చెక్కు రాసిస్తారా?
ఆ చెక్కపోతే పీకిస్తా.
మళ్ళీ
పీకి పీకి పీకి.
అయ్యో, దాన్ని పీకి గోకి నాకి అనకూడదు, పీకా.
అదే అదే అదే.
ఏమండి, మొన్న వచ్చినప్పుడు చెప్పారుగా మద్రాసు వెళ్తున్నాను కంచిపట్టు చీరలు తెస్తానన్నారు, ఏమండి?
లంగాలేవి ఎక్కడా?
మా అమ్మకు దుప్పట్లేవండి?
ఏమండి, మీకు చీర తీసి పెట్టా, నీకు లంగా తీసి పెట్టా, మీ అమ్మకి దుప్పటి తీసి పెట్టా, మూడు తీసి అడిపోయి పెట్టానండి.
చెప్పండి. ఆ ఎక్కడ పెట్టింది? ఎక్కడ పెట్టావు ఇవన్నీ?
ఈలో మనిషి వచ్చినట్టు చావంటే చావు కాదు, బతుకంటే బతుకు కాదు. జబ్బు చేసి
చిత్ర నిజమేమిటే?
ఉట్టినక్క పొద్దున్నే కదండి అమ్మ నేను అక్క గుడికి వెళ్ళాం. అక్కడికి మీ నాన్నగారు వచ్చారు.
మయ్యా
ఆ గంట సేపు మా అమ్మ నా పక్కకు తీసుకెళ్ళి గుస్సా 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 గుసగుసా గుసగుసా గుసగుసా
ఓయమ్మ,
ఎంతసేపే?
గంట.
గంట సేపు. పెద్దోళ్ళు కదా ఎక్కువ టైం గుసగుసలు ఆడతారులే. అరే ఒంట్లో బాగోలేదు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తానన్నాడు, అక్కడికి వెళ్ళకుండా మీతో పాటు గుడికొచ్చి గుడి వెనకెళ్ళి మీ అమ్మ మా అయ్య గుసో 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 అన్నారా?
ఆ
ఆ గుసా గుసాలు తెచ్చిపడింది ఈ గస. అక్కడి నుంచి రావడం ముండా కొడుకు మాచం ఎక్కాడు. మీరు ముగ్గురు చోట వాడు బతికి పట్టకట్టమనా?
బావగారండి, మీరు అక్కినేని నన్ను చూస్తూనే ఉన్నారుగా, తమరు ఎప్పుడు ఎక్కుతారు?
దీనికి భలే డౌట్ వచ్చింది. ఏమండి మీ చెల్లాయికి చిన్న డౌట్ వచ్చి తీర్చేస్తాను, మీరు కొంచెం అలా జరగండి.
అలాగే.
ఏంటి మీ ఇంటికి వచ్చే వాళ్ళందరూ మంచం ఎక్కుతున్నారు, నేను ఎక్కలేదని ఎక్కడ డౌట్, నువ్వు ఎక్కమంటే ఇప్పుడు ఎక్కేస్తాను.
అమ్మా.
మనీ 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 మనం ఎలా ఉండాలంటే సిమెంటు ఇసుకలాగా, నిరుద్యోగం పేదరికం లాగా, డాక్టరు పేషెంట్ లాగా, పోలీసు ఖైదీలాగా, వ్యభిచారం ఎయిడ్స్ లాగా ఎప్పుడు అలా కలిసిమెలిసి ఉండాలి.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఎలా ఉండాలి? ఆహా, ఓహో, ఇదిగో ఈ మూడు రూపాయలు కాసు నువ్వే తీసుకో.
రెండు రేపు వచ్చినప్పుడు చెక్కిస్తానండి
చెక్కిద్దు నేను. చెప్పు. రెండు ముక్కల్లో ఒక పాట.
రెండు ముక్కలు.
ఆ భలే కుర్రవాడా.
ఓయ్ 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 ఓయ్.